ఇంతవరకు ఎప్పుడు చేసుండరు ఈ అన్నం నాకు తెలిసి. ఒక్కసారి ఈ అన్నం రుచి చూసారంటే వదలకుండా మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది జ్యూసీ జ్యూసీగా టేస్ట్ అయితే. దీన్ని స్కూల్కి పంపించిన లంచ్ బాక్స్లో పిల్లలు మెతుకు వదలకుండా తిని తీసుకొచ్చేస్తారండి. పిల్లలకి కూడా అంత బాగా నచ్చుతుంది. బ్రేక్ఫాస్టు, లంచు, డిన్నరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇక్కడ బాగా పండిన ఒక 3 టొమాటోలు అయితే తీసుకున్నాను. అలాగే కాలీఫ్లవర్ని పువ్వులు ఇలా విడిపించేసి తీసుకోవాలి. ఇంకా మనం తినే స్పైసీనెస్కి సరిపడా సాంబార్ మిరపకాయలు అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఉంటే తీసుకోండి, లేదంటే కారం మిరపకాయలు వేసుకోవచ్చు, లేదంటే ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు, అల్లము వీటితోనే ఇప్పుడు ఒక అన్నం రెసిపీని అయితే చేద్దాము. పొయ్యి మీద ఈ విధంగా ప్యాన్లోకి నీళ్లు వేసుకొని పసుపు వేసేసి నీళ్లు వేడి చేసుకోవాలి. అందుట్లోనే మనం విడిపించుకున్న కాలీఫ్లవర్ పువ్వుని ఇలా వేసేసుకున్నామంటే అందులో ఉన్న పురుగులు చనిపోతాయండి, బయటకు వచ్చేస్తాయి అన్నట్టు. తెలియని వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్పు. ఎప్పుడైనా కాలీఫ్లవర్ తెచ్చినప్పుడు ఇలాగే చేసి కర్రీస్ చేసుకోండి. అలాగైతే మనకి అందులో ఉన్న పురుగులు కూడా చాలా ఈజీగా బయటకు వచ్చేస్తే చనిపోతాయి. ప్యాన్లోకి ఇలా కొంచెం నూనె వేసేసుకొని మనం తీసుకున్న సాంబార్ మిరపకాయల్ని తుంచి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందుట్లోనే మనము కట్ చేసుకున్న ఈ టొమాటో పీసెస్ని కూడా వేసేసుకొని కొంచెం ఉప్పు అయితే వేసుకుందాం. ఉప్పు వేసుకోవడం వల్ల టొమాటోలు తొందరగా మగ్గుతాయి. ఇలా బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇందులోకి 1 టీ స్పూన్ దాకా సోంపు, 1 టీ స్పూన్ దాకా ధనియాలు అయితే వేసుకుంటున్నాను. సోంపు ధనియాల ఫ్లేవర్తో మంచి డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది. తప్పకుండా వేసుకోండి, స్కిప్ చేయకుండా. ఇప్పుడు ముక్కల్ని సాఫ్ట్గా మగ్గించుకుందాము. ఆలోపు మనకి అలాగే ధనియాలు, ఈ సోంపు కూడా బాగా వీటితో పాటు ఫ్రై అయ్యి ఫ్లేవర్ బాగా పడుతుంది ఈ టొమాటోకి. చూసారు కదా, సాఫ్ట్గా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే ఇంకా స్టవ్ కట్టేద్దాము. స్టవ్ వెల్లుల్లిపాయ రేకల్ని పొట్టు తీసేసి అల్లంని కూడా కడిగేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు వీటిని అయితే పూర్తిగా చల్లార పెట్టేసుకోవాలి. అప్పుడే మనము మసాలా పేస్ట్ లాగా చేసుకోవడానికి వీలవుతుంది. చూడండి, బాగా పూర్తిగా చల్లారిపోయినాయి. ఒకసారి అంతా బాగా నీట్గా మిక్స్ చేసేద్దాం. ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసేయండి. ఇలా మిక్సీ జార్లోకి అన్నీ వేసేసుకొని అంతే మిక్సీ పట్టుకోవాలి. మరి నీళ్ళేమీ యాడ్ చేసుకోవద్దు. మనకి ఎలాగో టొమాటోలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి నీళ్ళేమీ అవసరం లేదు. ఇప్పుడు ఇదంతా మిక్స్ అయితే పట్టేసుకుందాం. మరి మెత్తగా స్మూత్గా కాకుండా లైట్గా బరకలాగా ఉండేలాగా చూసుకోండి. చూడండి, ఇలాగొస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా బౌల్లోకి వేసేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేద్దాం.
ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ అయితే పెట్టేసుకుందాం. అందులోకి కావాలంటే మీరు మొత్తం నెయ్యి వేసుకొని చేసుకోవచ్చు. నేను ఇక్కడ నూనె అయితే వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూను నూనె వేసేసుకొని కొన్ని మెంతులు, అలాగే కొంచెం జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ దాకా, అలాగే ఇందులోనే ఆవాలు ఇంకా మిరియాలు వేసేసుకొని జీడిపప్పులు కూడా వేసేసుకున్నాను. ఇందులోనే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు అనేవి నూనెలో కొంచెం మగ్గేంత వరకు మగ్గించుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత చూసారు కదా, ఇలా కొంచెం ఒక 50% మగ్గితే సరిపోతుంది. ఇందులోకి ఇప్పుడు ఇందాక మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని అయితే వేసేద్దాం. ఇప్పుడు ఈ పోపులోకి ఈ మసాలా పేస్టు బాగా మిక్స్ అయ్యేలాగా ఇలాగా బాగా మిక్స్ చేసేయండి. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసి ఇప్పుడు మూత క్లోజ్ చేసుకొని మనకి ఇందులో ఉండే వాటర్ కంటెంట్ ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి లైట్గా దగ్గర పడింది, ఇందులో ఉన్న వాటర్ అనేది ఎగిరిపోయింది. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసేసుకుందాం. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోండి ఇది ఎంత ప్రాసెస్, లేదంటే మళ్ళీ ఈ మసాలా పేస్ట్ మాడిపోయిందంటే టేస్ట్ చేంజ్ అయిపోతుంది. కడుక్కున్న బియ్యము, అలాగే ఇందాక మనం వేడి నీళ్ళలో వేసి పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ పీసెస్ని కూడా వేసేసుకొని ఈ మసాలాలోకి బియ్యం కానీ కాలీఫ్లవరు బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేయండి. చూడండి, ఇలా నిదానంగా అంత బాగా నీట్గా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం బియ్యము 2 గ్లాసులు తీసుకుంటే నీళ్ళు వచ్చేసి 3 గ్లాసుల సగము అలాగైతే వేసుకోండి. కొంచెం ఒక అర గ్లాసు నీళ్ళు తగ్గించుకుంటే అన్నం అనేది చక్కగా పొడి పొడిగా వస్తుంది. చూసారు కదా, ఇలా మసాలాలోకి బియ్యం అనేవి బాగా మిక్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో లేదంటే సిమ్లో పెట్టుకొని బియ్యాన్ని మసాలాతో పాటు మగ్గించుకున్నామంటే మసాలా ఫ్లేవర్ అన్నంకి బాగా పడుతుంది. ఇప్పుడు నీళ్ళైతే వేసేసుకోండి. నేను ఇక్కడ 4 గ్లాసుల బియ్యం తీసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ 4 గ్లాసుల బియ్యానికి ఎన్ని గ్లాసులు అంటే 8 గ్లాసుల నీళ్లు వేసుకోవాలి కదా, ఒక గ్లాసు తగ్గించానండి. 7 గ్లాసుల నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇలా మీరు నీళ్ళని కొంచెం తగ్గించి వేసుకోవాలి. అలాగే మీరు బియ్యాన్ని నానబెట్టిన దాని టైమింగ్ బట్టి కూడా వేసుకోవాల్సి ఉంటుంది. నేను బియ్యం ఏమి నానబెట్టలేదు, డైరెక్ట్గా కడిగేసాను, వేసాను. ఇంకా రుచి చూసుకొని ఉప్పు ఏమైనా పడితే కొంచెం ఉప్పు వేసేసుకొని ఇందులోనే కొంచెం గరం మసాలా వేసి కరివేపాకుని సన్నగా తురిమేసాను. అలాగే కొత్తిమీర తురుము కూడా వేసేసి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేయండి. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి ఒక టీ స్పూను నెయ్యి అయితే వేసేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్ చాలండి. 2 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది.
మూత చూస్తే చూడండి, గాలిపోయిన తర్వాత మూత తీసి చూసామంటే మంచి కలర్తో చూడ్డానికి మనకి చాలా బాగా అనిపిస్తుంది, డెలీషియస్గా. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో, పొడి పొడిగా కూడా వేడి వేడిగా మీకు మిక్స్ చేసి చూపించిన కూడా చక్కగా పొడి పొడిగా వచ్చింది అన్నం అయితే. నేను చూపించిన కొలతలతో కరెక్ట్ చేసుకున్నారంటే డెలీషియస్గా మీకు కూడా ఈ lunch box recipe అయితే రెడీ అయిపోతుంది. దీన్ని అయితే క్యాప్సికమ్ పులావ్ అనొచ్చు, క్యాప్సికమ్ బిర్యానీ అనొచ్చు అండి. చాలా బాగుంటుంది. క్యాప్సికమ్ టొమాటో ఫ్లేవర్తో టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ స్వీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నేనైతే ఈరోజు మాకి లంచ్లోకి ఇదైతే ప్రిపేర్ చేశాను. లంచ్ బాక్స్కి అయితే పెడుతున్నాయి ఇక్కడ మా హస్బెండ్కి. మరి మీరేమేమి ప్రిపేర్ చేశారు లంచ్లోకి కామెంట్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఒక హెల్తీ రెసిపీతో అయితే కలుద్దాం. బాయ్.